చూస్తున్నా కదా, ఈరోజు మనకి ప్యూర్ kathan పట్టు శారీస్ అండి. కాకపోతే మనకి చిన్న చిన్న లోపాల వల్ల కాస్ట్ అయితే చాలా చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తున్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకోండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ మనం రీల్ అప్లోడ్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందరు అడుగుతున్నారని నేను ఐటమ్ అయితే తీసుకొచ్చాను. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి పైతానీ బోర్డర్స్ వచ్చాయి అండ్ పైతానీ పల్లూస్ వచ్చాయి. శారీ అంతా అక్కడక్కడ గోల్డెన్ బుటీ అయితే వస్తుంది. ఓవరాల్గా లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. ఈ శారీకి డిఫెక్ట్ ఎక్కడుందో ఏంటో అనేది మొత్తం క్లారిటీగా వీడియోలో చూపిస్తాను. వీడియో ఓకే అనుకుంటే కంపల్సరిగా బై చేసేసుకోండి. అండ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుంది, బెనారసీ బ్లౌజ్ వస్తుంది. శారీ డిఫెక్ట్ ఒకసారి చూపించు. చెప్పాను కదా వీవింగ్ డిఫెక్ట్స్ అని, అదిగో ఆ కొంచెమే అనమాట కనిపించింది కదా, అదిగో జస్ట్ అది పోగుపోయినట్టు అనిపించింది అంతే. ఇంకా రిమైనింగ్ అయితే శారీ అంతా బాగుందండి. ఓవరాల్గా శారీ నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి, 799 షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ శారీ చూపించేసి, నెక్స్ట్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి ఏంటంటే కథాన్లోనే కొంచెం జార్జెట్ ఫీల్ అయితే వచ్చింది. ప్యూర్ kathan వస్తుందండి. అండ్ కింద వచ్చేసి మనకి ఇట్లా మెరూన్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది, జెరీ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూపించు ఒకసారి. ఈ శారీ అయితే దగ్గర దగ్గర 7 మీటర్స్ ప్లస్ ఉందండి. నాకు తెలిసే శారీకి డిఫెక్ట్ అయితే ఏం కనిపించలేదు. ఇది బ్లౌజ్ అండి. శారీకి నాకు తెలిసి ఎక్కడన్నా మరకలు మాత్రమే ఉండుంటాయి అనుకుంటా, మేబీ మోస్ట్లీ డిఫెక్ట్ అయితే ఏం కనిపించలేదు. ఇదంతా శారీ అండి.
టూ కలర్స్ ఉంది.
2 కలర్స్ ఉంది. ఓకే
ఒకటి మిల్క్ వైట్, ఒకటి సిల్వర్ పోగు, గోల్డ్ పోగు.
ఓకే, మనకి శారీలో కూడా ఒకటి మిల్క్ కలర్ వచ్చేసి ఒకటి మిల్క్ వైట్ ఉంటుందండి, ఆఫ్ వైట్, ఒకటి సిల్వర్ పోగు ఉంటుంది, ఒకటి గోల్డెన్ పోగు ఉంటుంది. డిఫరెంట్గా ఉంది మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉంది. ఇప్పుడు అంత నలిపినా కూడా శారీ అయితే నలగడం లేదు, అంత బాగుంది. బ్లౌజ్ చూపించు ఒకసారి. ఈ శారీకి పర్టికులర్గా బ్లౌజ్ వచ్చేసి బెనారసీ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ అయితే చాలా బాగుంది. ఏదన్నా మరక మాత్రమే ఉంటుంది. మోస్ట్లీ నాకైతే డ్యామేజ్ అయితే ఏం కనిపించలేదు, వీవింగ్ డిఫెక్ట్ అయితే. నెక్స్ట్ వన్ మంచి వైన్ కలర్ అండి. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 799, షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మనకి ఇదైతే సాఫ్ట్ వస్తుంది, సాఫ్ట్ బెనారస్ వస్తుంది. బట్ వీటిలోనే వచ్చింది కాబట్టి, కథాన్లోనే వచ్చింది కాబట్టి నేను ఇదే ప్రైస్ అనమాట. అండ్ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చూపించు ఒకసారి.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. 1 మీటర్ ప్లెయిన్ అయితే వస్తుందండి కట్టు చెంగుపాటుకి. మిగతాదంతా శారీ అయితే సాఫ్ట్ ఫీల్ అయితే ఉంటుంది. ఓవరాల్గా శారీ లుక్ చూపించేస్తాను చూడండి, ఓపెన్ చేస్తున్నాను. నాకైతే దీనికైతే డిఫెక్ట్ అయితే ఏం కనిపించలేదు. ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ స్టాంప్ వేస్తున్నారు కాబట్టి మేబీ ఇక్కడ ఏదన్నా చిన్నది, ఓకే, ప్రిల్స్లోకి మనకి ఏంటంటే షోల్డర్ దగ్గర ప్రిల్స్లోకి అయితే వెళ్ళిపోతుంది.
ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది.
పెద్ద డ్యామేజ్ ఏం కాదు, చిన్న వీవింగ్ డిఫెక్ట్ అనమాట. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి క్రీమ్ అండ్ రెడ్ కలర్ అండి. ఇవన్నీ మిస్ప్రింట్స్ వస్తాయి. ఆల్మోస్ట్ ఏంటంటే డ్యామేజ్లు అయితే రాలేదు, ఆల్మోస్ట్ ఏంటంటే మరకలు ఇలానే వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్. శారీ అంతా ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందో. పిల్లలకి లెహెంగా సెట్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి అన్నిటికీ సెట్ అయిద్ది. మీకు శారీ పర్పస్ వద్దు అనుకున్నా మీరు అలా కూడా యూస్ చేసుకోవచ్చు. మరకలు అని నేను చెప్పాను కదా, డ్యామేజ్ అయితే ఏం లేదు. ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేసుకోవద్దు, ఫాస్ట్గా బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఆరెంజ్ కలర్ అండి, డార్క్ ఆరెంజ్ కలర్ అనమాట. ఓకే, మ్యాంగో ఎల్లో వస్తుంది, పైతానీ బోర్డర్ అండి. అండ్ సారీ అంతా గోల్డెన్ అండ్ మనకి ట్రయాంగిల్ షేప్ లో గోల్డెన్ బుటీ అయితే వస్తుంది. మనకి స్టార్ షేప్ వస్తుంది అండ్ గోల్డెన్ బుటీ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. నాకు ఈ సారీ అనేది పర్టికులర్గా ఎందుకంటే ఇదే కలర్లో సేమ్ డిజైన్లో టూ డిఫరెంట్, అంటే మిడిల్లో పార్ట్ డిజైన్ ఒకటే చేంజ్ అయ్యే విధంగా టూ డిజైన్స్ ఉన్నాయి. నాకు పర్టికులర్గా మీకు ఏ సారీ కావాలి అనేది క్లియర్గా పిక్ అనేది పెట్టండి, నేను దాన్ని బట్టి మీకు సారీ అవైలబిలిటీ చెక్ చేసుకొని చెప్తాను. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్ స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా కలర్ ఏంటంటే మనకి కల్నేత షేడ్ ఉంది కదా, ఆరెంజ్ అండ్ మస్టర్డ్ రెండు మిక్స్ అయింది కాబట్టి కల్నేత షేడ్ అయితే వచ్చేసింది. అండ్ ఇవన్నీ మనకి ఏంటంటే ప్యూర్ kathan పట్టు చీరలు, బట్ ప్రైస్ అయితే రీజనబుల్గా అయితే వచ్చేసాయండి. మనం చూస్తున్నా కదా కథాన్లోనే ఇది కూడా మనకి ఏంటంటే సిల్వర్ బుట్టీతో అయితే వచ్చేసింది. కింద వచ్చేసి మనకి మ్యాంగో బోర్డర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు అండి, చాలా చాలా బాగుంది. ఓవరాల్గా సారీ అయితే నేను ఆల్రెడీ చెక్కింగ్ అయితే చేశాను. సారీ అయితే చాలా బాగుంది. వేరే ఫ్రెండ్ కోసం అని మేము చెక్ చేసాం అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బోర్డర్. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా బాగుంది. నాకు తెలిసి ఏం డిఫెక్ట్ అయితే ఏమి ఉండదు. మేబీ ఉన్న చిన్నయ్యే వస్తాయండి, మరీ చిన్న చిన్నవే అంతేకాని పెద్ద పెద్దగా మూరలు మూరలు బారలు బార్లు <laughs> డ్యామేజ్లు అయితే రావు. మీరు అలా ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు, చిన్న చిన్నవే. ఇన్ కేస్ ఏమన్నా వచ్చినా నేనైతే సారీ చెక్ చేసి మీకు 100% మీకు పిక్ ఇచ్చిన తర్వాత మీ సారీ అనేది మీకు డిస్పాచ్ అయితే అవుతుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 799, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే. డిస్పాచ్లు ఏంటంటే రేపు మనకి ఎలక్షన్ ఉంది కదండి, దానివల్ల ఏంటంటే డిస్పాచ్లు అన్ని ట్యూస్డే. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ కి పింక్ కలర్ శారీ. ఓవరాల్ గా ఇది కూడా శారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ పింక్ కలర్ మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బెనారసీ స్టైల్ బ్లౌజ్ వస్తుందండి.
ప్రైస్ వచ్చేటప్పటికి 799. ఈ సారీకి అయితే నాకు పర్టికులర్గా అయితే ఏం కనిపించలేదు. ఓకే, బ్యాక్ సైడ్ మేబీ పోగు అయితే పోయిందని నేను అనుకుంటున్నాను. ఒకసారి బ్యాక్ సైడ్ తిప్పు సారీ. కట్టుజింగ్ పాటు దగ్గరికి వెళ్ళు.
ఇది మిస్ప్రింట్, అది వేరు ఇది వేరు.
మిస్ప్రింట్ మిస్ప్రింట్. ఓకే, మరకలు మనకి ఏంటంటే కొంచెం డస్టీ మరకలు అంటాయి, డస్ట్ మరకలు మాదిరే ఉన్నాయి అంతేకాని రిమైనింగ్ ఏం లేదండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, కొంచెం ఇంతే, ఇంకంతే, అంతకు మించి ఏం లేదు. నెక్స్ట్ సారీ చూసేద్దాం లేట్ చేయకుండా. ఇందాక చెప్పాను కదండి, రెండు సేమ్ కలర్ ఉన్నాయండి వేరే డిజైన్స్తో అని. ఇదనమాట ఆ డిజైన్. ఇది కూడా చూడండి, ఓవరాల్గా సారీ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 799 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇవేంటంటే చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్తోనే వచ్చాయి, డ్యామేజ్లో అయితే ఏమీ రాలేదు. ఇన్ కేస్ డ్యామేజ్లో వస్తే ఆ సారీ సపరేట్ ప్రైస్ ఉంటుంది మీకు. ఇప్పుడు మనం వీడియోలో పెట్టిన ఈ రోజు కలెక్షన్ వరకు ఏదైనా 799 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఎందుకంటే వీడియోలో అన్ని క్లియర్ కట్గా చూపిస్తున్నాము. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. మనకంతా పైతానీ స్టైల్ ఉంది. ఇవే డిజైన్ సారీస్ 3 సారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నీడ్ ఉంది కాంబోగా కావాలి అంటే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ అండి. ఇందాక మనం చూసాం కదా అలానే ఉంది, బట్ కాకపోతే అక్కడక్కడ గోల్డెన్ జెరీ వీవింగ్ అనమాట. అండ్ కింద బోర్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. Same as usual blouse border blouse అయితే వస్తుందండి, బోర్డర్ కలర్ బ్లౌజ్. అండ్ ఈ సారీకి ఏంటి కలర్ డైయింగ్ అనేది ఎక్కడెక్కడ అంటింది, ఎక్కడన్నా అంటింది అంతేకాని ఓవరాల్గా సారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ అండ్ పింక్ కలర్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే కొంచెం కథాన్లోనే మిక్స్డ్లో వచ్చింది, డిఫరెంట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 799 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈ సారీ కూడా ఆల్రెడీ మనం చెక్ చేసాము, ఏం డిఫెక్ట్ అయితే నాకు అర్థం కాలేదు. అండ్ బ్లౌజ్ చూసేద్దాం, డీసెంట్గా వచ్చిందండి. కట్టుచెంగులో 1 మీటర్ మాత్రం మనకి ప్లెయిన్ అయితే వచ్చింది ఈ సారీకి. నేను అది కూడా క్లియర్ కట్గా చెప్పేస్తున్నాను. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుందండి. మనకి కథాన్లోనే ఆ శారీ అంతా ఆల్ ఓవర్ జెరీ డిజైన్ అనమాట. అండ్ that blouse వచ్చేసి మనకి స్నఫ్ కలర్ బేస్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది, హ్యాండ్ పర్పస్ బోర్డరు. నాకైతే ఈ సారీకి కూడా ఏం కనిపించలేదండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వైజ్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్లో అయితే వచ్చేసాయి. నెక్స్ట్ గోల్డెన్ కలర్ శారీ అండి. శారీ అంతా సేమ్ ఇంతే వస్తుంది. దీనికి ఇంకా మీకు ఓపిక ఉంది అంటే ఇప్పుడు మనకి లేసులు మగ్గం లేసెస్ దొరుకుతున్నాయి కదా, ఆ లేసులు ఏదన్నా కాంట్రాస్ట్ సెట్ చేసుకున్నా మీకు బాగుంటుంది. నేను చూపిస్తాను చూడండి ఒకసారి కలర్ లేసెస్ ఎక్కడ.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే సేమ్ కలర్ మనకు కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసేసుకుని అదే కలర్ బ్లౌజ్తో మనం ప్యారప్ చేసుకుంటే చాలా లుక్ బాగుంటుంది. ప్రజెంట్ అన్ని మనకి ఏంటంటే పట్టు శారీస్కి మగ్గం వర్క్ లేసెస్ ఇట్లా ట్రెండింగ్ ఉన్నాయి కదా. ఇలా మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా కాంట్రాస్ట్ బోర్డర్ ఏదన్నా లేస్ యాడ్ చేసేసుకొని కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకున్నా చాలా లుక్ అయితే బాగుంటుంది. ఈ శారీ కూడా పర్టికులర్గా నాకు డ్యామేజ్ అయితే ఏం కనిపించలేదండి. ఏదన్నా డైయింగ్ డిఫెక్టే ఉంటుంది, మోస్ట్లీ మరకలు ఏదన్నా ఉండుండొచ్చు అంతేకాని ఓవరాల్గా శారీ అయితే లుక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి green colour Paithani border sari అండి. చాలా మంది అడుగున్నారు ఈ శారీ, బట్ కాకపోతే మాకు అప్పుడు శారీ దొరకలేదు. ఇప్పుడైతే శారీ రెడీగా ఉంది. ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ అంతా ఇలా రన్నింగ్ అయితే వస్తుందండి. ఈ శారీ కూడా మనకి ఏంటంటే కొంచెం వీవింగ్ డిఫెక్టే, క్లియర్గా చెప్పాలి అంటే ఇదిగో వీవింగ్ డిఫెక్ట్ కూడా ఇలా వస్తుందండి, కనిపించింది కదా. ఇది మనకి ఏంటంటే కుచ్చుల పాటలోకో ఎక్కడికో లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఈవెన్ శారీలో వచ్చినా మనం మేనేజ్ చేసేసుకోవచ్చు, అంత బాగుంది శారీ అయితే. మీరు ఏదన్నా చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఏదన్నా డిఫరెంట్గా వేయించేసుకుంటే శారీగా యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి orange colour pink colour combination అండి. ఇది కూడా అంతే. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 799 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇది బ్లౌజ్ అండి, బెనారసీ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.